Hi hello friends, welcome to my channel crazy food vlogs స్వాగతం అండి. ఈరోజు మనం corn flakes ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. నేను పొద్దుమట టిఫిన్కి corn flakes తింటానండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఎలా కలుపుకోవాలో మీకు చూపిస్తాను రండి. ఇలా ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని, కొంచెం చిన్నదే బౌల్ తీసుకుని, ఇదిగోండి corn flakes. Corn flakes కొంత మనకు ఎంత కావాలో క్వాంటిటీ అంత తిని మనం ఎంత తింటామో అంత అన్నమాట తీసుకుని నాకైతే సరిపోతుందండి. ఎక్కువగా తిన్నా బాగోదు. Corn flakes తర్వాత కొంచెం పంచదార, పంచదార వేసుకుంటే పంచదార వేసుకోవచ్చు, తేనె వేసుకుంటే తేనె వేసుకోవచ్చు, తేనె హనీ ఇలాగా కొంచెం ఫ్రూట్స్ అదే టేస్ట్ కొంచెం సరిపడా. తర్వాత ఇది పాలు, నేనైతే కనుక పాలు వేసుకుంటానండి. ఇలా పాలు వేసుకుని మా బాబాగారు అయితే పెద్ద ప్యాకెట్లు పెట్టుకొస్తారండి కోటాలో పాలు, అవి బాగుంటాయి, ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇవి ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కాసేపు నానబెట్టాలన్నమాట. ఇదేనండి నా పొద్దున టిఫిను. ఇంకా నేను ఇంకా ఏవి కూడా కొబ్బరిలు కానీ ఇంకా కోడిగుడ్లు కానీ అట్లాంటివి ఏమి కూడా తీసుకోనండి, ఓన్లీ corn flakes. అదండి. కాసేపు కొంచెం ఒక ఐదు నిమిషాలు నానబెట్టేసి తింటున్నాను. ఇలా అందరూ రెడీ చేసుకుని చక్కగా పొద్దున మాటలు టిఫిన్ ఎలా తింటే చాలా మంచిదండి. ఫ్లెక్స్ అనుకోండి చాలా మంచిది. ఇదంతా కూడా అది మొక్కజొన్న గింజల నుంచి తీసిందండి, చేసింది. పాలు కూడా చాలా మంచిది. ఇలా తినటం వల్ల నేనైతే కనుక ఎప్పుడు ఇక్కడికి వచ్చిన కాడి నుంచి కూడా నేను corn flakes తింటాను. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.